మనలో చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు కదండి, మగవారైనా ఆడవారైనా. చాలామందికి కాళ్ళు దగ్గర, చేతుల దగ్గర ఆనెలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఇవి వచ్చాయంటే గట్టిగా కాయల్లాగా అయిపోయి నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అసలు ఏ పని కూడా చేసుకోలేము. చాలామంది ఆడవారికి కూడా ఇంట్లో పనులు అనేవి చేసుకోవడం వల్ల కూడాను ఇవి వచ్చేస్తూ ఉంటాయి. వీటిని ఎత్తుగుళ్ళు అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఈ ఆనెలను ఈజీగా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా అలా తగ్గించుకోవాలో చూద్దాం. దీనికోసం మనకి వెల్లుల్లి అనేవి కిచెన్లో ఉంటూనే ఉంటుంది కదండి. ఒక వెల్లుల్లి రెబ్బని తీసేసుకొని పొట్టు తీసేసుకొని ఇలా ఒక చిన్న రోల్లో వేసుకొని ఇందులో రాళ్ళ ఉప్పుని ఒక 3-4 వరకు స్టోన్స్ని వేసేసుకొని రాళ్ళ ఉప్పు మాత్రమే యూజ్ చేయాలండి. రాళ్ళ ఉప్పు అలాగే మనకి వెల్లుల్లి వల్ల కూడాను చాలా బాగా ఈ ఆనెలు అనేవి తగ్గుతాయి. ఎక్కడెక్కడైతే ఈ ఆనెలు అనేవి వచ్చాయో ఆ ప్లేసులో ఈ విధంగా చిన్న చిన్న మిశ్రమాన్ని నైట్ టైం ఒక వారం రోజులు పెట్టేసి ఇది ఊడిపోకుండా టేప్ వేసి చూడండి. వారం రోజుల్లోనే మీ ఆనెలు అనేవి పోవడం మీరే అబ్జర్వ్ చేస్తారు. ఇటువంటి టిప్స్ కోసం please follow my page. Thank you.